హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కొర్రలతో Paramannam వండుకుందామండి మనం. Korralu అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది, మన పెద్దవాళ్ళందరికీ. మనకి ఈ జనరేషన్ వాళ్ళకైతే తెలియదు, కానీ ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో అందరి అవైలబుల్గా ఉన్నాయి Korralu అనేవి. Korralu ఎలా ఉంటాయి మీకు ఫస్ట్ చూపిస్తాను నేను. Korralu అంటే ఇవేనండి. ఇవి పొట్టు తీసిన Korralu అంటాం. ఇవి పొట్టు తీసినవి. ఇవి పొట్టు ఉంటే కనుక దీనికి వైట్గా పొట్టు, ఒక్కొక్క గింజకి వైట్గా చుట్టూరు పట్టేసి ఉంటుంది అది పొట్టు మాట. ఇది పొట్టు తీసిన Korralu తీసుకున్నాను నేను. ఈ కొర్రలను ఇప్పుడు మనం Paramannam కింద వండుకుందాం. ఈ కొర్రలతో చాలా ఐటమ్స్ తయారు చేస్తారండి. ప్రజెంట్ ఇప్పుడు కాలం వల్ల అయితే కాదు, కానీ మా అమ్మమ్మ వాళ్ళ టైంలో చాలా వెరైటీలు చేసుకుని తినేవారంట ఎక్కువగాని. ఇప్పుడు నేను వీటితో Paramannam తయారు చేస్తానండి. ఇది కూడా మా అమ్మమ్మ నేర్పిందే మా అమ్మకి. మాకైతే తెలియదు, కానీ మా అమ్మ నేర్పింది. అవి నేను తీసుకొచ్చి ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఒక కప్పు Korralu తీసుకున్నాం కదండి. ఒక కప్పు కొర్రలకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. దీంట్లో డైరెక్ట్ అలా వేసేయచ్చు. ఇవి రైస్ కంటే ఎక్కువసేపు ఉడుకుతాయండి, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ అలా ఉడికిస్తే బాగా ఉడుకుతుందండి. ముందుగా నేను సగ్గుబియ్యాన్ని తీసి ఇవి నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇవి కూడా ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకని నానబెట్టుకుంటే తక్కువ టైంలో ఉడికిపోతాయి. అందుకని ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అందులో వేసేద్దాం. ఇవి పచ్చి పాలైనా తీసుకొచ్చండి, మరగపెట్టిన పాలైనా తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ మరగపెట్టి ఉంచుకున్నాను ఈ పాలు. ఇప్పుడు వాటర్ 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పులు కొర్రలకి ఇప్పుడు పాలు కూడా సేమ్ నీళ్ళలాగే 2 కప్పులు పాలు తీసుకోవాలండి. ఇప్పుడు 50% ఉడికింది కాబట్టి ఉన్న 50% ఈ కప్పు 2 కప్పులు వాటర్ పాలతో ఉడుకుతుంది అనమాట. వీటిని బాగా కలుపుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి ఇప్పుడు కూడా, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కంప్లీట్గా ఉడికిపోద్ది. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి, చూడండి కంప్లీట్గా ఉడికిపోయింది. ఎలా అంటే మెత్తగా స్మాష్ అయిపోతుంది. ఇలా ఉడికినప్పుడు మనం ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు కొర్రలకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం నేను వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి.
ఈ Korralu తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుందండి. అంటే ఎటువంటి ఫీవర్ వచ్చినా మనం తట్టుకోగలిగే శక్తి దీంట్లో ఉంటుందండి ఎక్కువగానే. నెక్స్ట్ దీంట్లో కొలెస్ట్రాల్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అంటే మనకి ఎక్కువ కొలెస్ట్రాల్, రైస్ ఎక్కువ తినడం వల్ల కూడా కొలెస్ట్రాల్ పెరిగిపోద్దండి, అది పిండి పదార్థం కదా. ఇందులో కొంచెం తక్కువగా ఉంటుంది అన్నమాట, మనంత హెవీ వెయిట్ అవ్వమన్నమాట. ఇందులో డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి బెనిఫిట్ అండి ఇది. ఎందుకంటే దీంట్లో షుగర్ని కంట్రోల్ చేసేవి విటమిన్స్ అన్నీ ఇందులో ఉన్నాయండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి, అంటే జీడిపప్పు వేపుకోవడానికి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక స్పూన్ యాలకుల పొడి వేస్తున్నానండి. కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటున్నానండి. ఇష్టం ఉంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. దీన్ని ఇప్పుడు కొద్దిగా బౌల్లో తీసుకుందామండి. తీసుకొని టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి. అసలు కొర్రల్లో పరమాన్నం అంటే ఎలా ఉంటుందో అనుకున్నా, అంటే రైస్ మనం ఎప్పుడు తింటూ ఉంటాం కదా, కొర్రలతో ఎలా ఉంటుందో అని ఎవరన్నా ఆశ్చర్యపోతారు. కానీ దానికి మించిన టేస్ట్ వచ్చిందండి ఇది అసలు. అంటే Korralu డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, రైస్ వేరే టేస్ట్ ఉంటుంది. కానీ ఇది కొర్రలతో చాలా బాగుందండి పరమాన్నం, చాలా బాగుంది. ఈ Korralu తినడం వల్ల చాలా తొందరగా అరిగిపోద్దండి, డైజెషన్ తొందరగా అవుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అరగదేమో ఈ Korralu కదా, ఎక్కువ టైం ఉడికాయి కదా అనుకుంటాం, కానీ అటువంటి ఏ ప్రాబ్లం ఉండదండి, తొందరగా అరిగిపోతాయి ఇవి. ఇది హెల్త్ పరంగా చాలా మంచిదండి, హెల్త్కి చాలా బాగుందండి కొర్రల పరమాన్నం. నేను చెప్పినట్టు మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.